పెద్దపల్లి జిల్లా కొత్తపల్లి గ్రామంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పెద్దపల్లి శాసనసభ్యులు చింతకుంట విజయరమణారావు జన్మదినాన్ని పురస్కరించుకొని జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. వీరు మరెన్నో జన్మదిన వేడుకలు జరుపుకోవాలని ఆ భగవంతుణ్ణి ఆయురారోగ్యాలు ఇవ్వాలని కోరుకున్నారు. కొత్తపల్లి గ్రామంలో యువజన కాంగ్రెస్ నాయకులు ఎంచర్ల తిరుమలేష్, పెర్క ప్రశాంత్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేయడం జరిగింది. వివిధ పథకాలను, సంక్షేమ కార్యక్రమాలను వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామ శాఖ అధ్యక్షులు ఎండి సుకూర్, దబ్బెట అనిల్, చాట్ల నరేష్, చెరుకు విద్యాసాగర్ రెడ్డి, కెక్కర్ల సతీష్, కలవెన సంపత్, బైరు సతీష్, పెర్క సంతోష్, జునువాల శ్రీనివాస్, కన్కుంట్ల సత్తయ్య, ఎలబోతారం శంకర్, నాగరాజుపల్లి రాజేశం, పల్లె అంజయ్య, ఈరవెన రాజేందర్, చాట్ల సతీష్ తదితరులు పాల్గొన్నారు.
మరి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి, మరి అదేవిధంగా పెద్దపల్లి శాసనసభ్యులు చింతకుంట విజయరమణారావు గారి బర్త్డే సందర్భంగా ఈరోజు కొత్తపల్లి విలేజ్లో మరి ఘనంగా వేడుకలు జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నాము. అదేవిధంగా ఈరోజు మరి మరి ఎమ్మెల్యే గారికి, ముఖ్యమంత్రి గారికి ఆయుర ఆరోగ్యాలు, మరి అదంతే కాకుండా మరి నిండు నూరేళ్ళు తనకు ప్రసాదించాలని చెప్పని కోరుకుంటూ ఈరోజు కొత్తపల్లి గ్రామంలో పెద్ద ఎత్తున తరలి వచ్చిన కార్యకర్తలకి నా యొక్క ధన్యవాదాలు. Thank you.
శివాలయానికి పోయి వచ్చిన మనం ఏమవుతుంది? అది నచ్చేవన్నీ కేసు కేసు రాస్తారా?
అంతే.
మాట్లాడతారు కానీ చెప్పకుండా. ఈరోజు తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి ప్రదాత ఎనుముల రేవంత్ రెడ్డి గారి మరియు తెలంగాణ చి పెద్ద పెద్దపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు చింతకుంట విజయరమణారావు గారి జన్మదినాలను పురస్కరించుకొని మా కొత్తపల్లి గ్రామంలో యూత్ కాంగ్రెస్ మరియు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కేక్ కటింగ్ చేసి జన్మదిన వేడుకలు జరపడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా విచ్చేసినటువంటి మా కొత్తపల్లి గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ మా తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే రేవంత్ రెడ్డి గారు మరియు మా విజ్జన్న గారు ఆయుర ఆరోగ్యాలతోటి అష్ట ఐశ్వర్యాలతోటి అభివృద్ధి చెందాలి.
ఈరోజు పెద్దపల్లి నియోజకవర్గాన్ని అన్ని విధాల అభివృద్ధి పదంలో ముందుకు దూసుకు వెళ్తున్నటువంటి అన్న గౌరవనీయులు ఎమ్మెల్యే విజ్జన్న గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు మరియు పెద్దపల్లి ఎమ్మెల్యే విజ్జన్న గారి ఇద్దరి బర్త్డే కనుక మరి వారికి కొత్తపల్లి గ్రామం తరఫున వారికి కొత్తపల్లి గ్రామం నుండి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరి ఆధ్వర్యంలో చాలా ఘనంగా కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేయడం జరిగింది. వారికి మరి ఒక్కసారి వారు అష్ట ఐశ్వర్యాలతోని తులతూగాలని, మరి ఇంకా ఎన్నో పదవులను అధిరోహించాలని, మరి వారికి మరి ఆ భగవంతుడు ఇంకా శక్తినిచ్చి ఇంకా పదవులు ఆశించాలని అధిరోహించాలని కొత్తపల్లి గ్రామం తరఫున మరి వారికి ఇద్దరికి గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు మరియు విద్యన్న ఎమ్మెల్యే గారికి కొత్తపల్లి గ్రామం తరఫున మరి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. జై తెలంగాణ, జై కాంగ్రెస్, జై విజయన్న.
జై కాంగ్రెస్.